Hello, good morning. బాగున్నారా? శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రం నాడు అంటే ఈరోజు దుర్గామాత సరస్వతీదేవిగా మనందరికీ దర్శనమిస్తుంది. మా గుడిలో సరస్వతీ మాత పూజ అయిపోయింది. ఈరోజు బాల పూజ జరిగింది కాబట్టి చాలా రష్ ఉండింది. నేను వీడియో తీయలేకపోయినా, ప్రసాదాలు అవి ఏవి చూపించలేకపోయినా మీకు. పూజ అంతా అయిపోయాక తీస్తున్న వీడియోని. ఏదైనా ఆటంకాల వల్ల నవరాత్రి వ్రతము చేయలేకపోయిన వాళ్ళు ఈ 3 రోజులు అంటే త్రిరాత్రి వ్రతం చేసుకోవచ్చు. ఈ 3 రోజులు అమ్మవారు సరస్వతీదేవి, దుర్గాదేవి, మహిషాసురమర్దిని దేవిగా దర్శనమిస్తారు భక్తులకు. ఒక చిన్న స్తోత్రం వినిపిస్తాను, అది మీ పిల్లలకు తప్పకుండా నేర్పించండి. యా కుందేందు తుషారహారధవళా, యా శుభ్రవస్త్రామృతా, యా వీణావరదండమండితకరా, యా శ్వేత పద్మాసనా. చాలా చిన్న స్తోత్రం అండి, ఒట్టిగానే వస్తుంది 4 సార్లు చదివితే. అమ్మవారిని స్తుతించడానికి ఎన్నో స్తోత్రాలు ఉన్నాయి, అందులో ఇదొకటి. ఈ విధంగా స్తుతించుకోండి, అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మేము ప్రతిరోజు చేసే కుంకుమార్చన మొదలైందండి. లలితమ్మ ఈ 108 నామాలు, సరస్వతమ్మ ఈ 108 నామాలు, మా గుడి అమ్మవారి 108 నామాలతో మొత్తము 324 నామాలతో కుంకుమార్చన చేస్తున్నాము. సరస్వతీదేవి త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మగారికి దేవేరి. సరస్వతీ మాతకి ఎన్నో పేర్లున్నాయి, వాటిలో కొన్ని మీకు చెప్తాను. భారతి, శారద, వాగీశ్వరి, జగతి, వాగ్దేవి, హంసవాహిని, బుద్ధిదాత్రి. సరస్వతీదేవి హిమాలయాల్లో అందరికీ కనిపించే నదిగా కనిపిస్తుంది. కొన్ని ప్రదేశాల్లో అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. సరస్వతి అంటే జ్ఞానము, జ్ఞానానికి బుద్ధికి ప్రతిరూపం ఈ తల్లి. ఈమె కృపా కటాక్షాలు ఉంటే ఆ ఆలు రాని వాళ్ళు కూడా మహాపండితులు అవుతారు. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు. ఈ స్తోత్రాలలో ఏదైనా ఒకటి తప్పకుండా మీ పిల్లలకు నేర్పించండి. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే, భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే, మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.